హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బీఈడీ కి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్ సబ్జెక్ట్ లోని చాలా ముఖ్యమైన టాపిక్ ఏంటి అంటే సహకార అభ్యసనం గురించి చెప్తున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చైల్డ్ డెవలప్మెంట్ లోని చాలా ముఖ్యమైన టాపిక్ అన్నమాట. అయితే ఈ సహకార అభ్యసనాన్ని ఇంగ్లీష్ లో కోఆపరేటివ్ లెర్నింగ్ అని అంటారు. సహకార అభ్యసనం అని అంటే సామూహిక అభ్యసన అనుభవాలను తరగతి గదిలో బోధనా ప్రక్రియలో ఉపయోగించి మన వ్యక్తిగత అభ్యసనను మెరుగుపరుచుకోవడం అన్నమాట. దాన్నే సహకార అభ్యసనం అని అంటారు. ఈ అభ్యసనంలో వివిధ సామర్థ్యాలు గల విద్యార్థులు తమ శక్తి సామర్థ్యాలను వినియోగిస్తూ నిర్దేశించిన సామూహిక లక్ష్యాలను సాధిస్తారు. సహకార అభ్యసనంపై పరిశోధన చేసిన శాస్త్రవేత్తలు డేవిడ్, రోజర్ జాన్సన్లు 6 అంశాలను గుర్తించారు. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆ 6 అంశాలు ఏంటి అని అంటే ముఖాముఖి ప్రతిచర్య, సానుకూల అన్యోన్యత, వ్యక్తిగత జవాబుదారీతనము, సామూహిక విశ్లేషణ, సాంఘిక ప్రక్రియ, భాగస్వామ్య నైపుణ్యాలు. అయితే ఇప్పుడు మనం మొదటిగా ముఖాముఖి ప్రతిచర్య అంటే ఏంటో తెలుసుకుందాం. దీన్ని English face to face interaction అని అంటారు. అంటే విద్యార్థులు పరస్పరం చర్చించుకొని వారికి అప్పగించిన పనిని పూర్తి చేయడం, దాన్నే ముఖాముఖి ప్రతిచర్య అని అంటారు. తర్వాత సానుకూల అన్యోన్యత, దీన్ని ఇంగ్లీష్ లో పాజిటివ్ ఇంటర్డిపెండెన్స్ అని అంటారు. సానుకూల అన్యోన్యతలో విద్యార్థులు అందరికీ తమ లక్ష్య సాధనలోని తామందరం ఒకటే అన్న భావన ఉంటుందన్నమాట. అంటే మేము, మాది అన్నది ఉండదు, మనది అని మేమంతా ఒకటే అనే భావన. ఇంకా థర్డ్ వన్ వ్యక్తిగత జవాబుదారీతనం అంటే ఇండివిజువల్ అకౌంటబిలిటీ అన్నమాట. ప్రతి విద్యార్థి సామూహిక కృత్యానికి తన వంతు సహకారం అందిస్తాడు. వ్యక్తిగత సామూహిక జవాబుదారీతనం కలిగి ఉంటాడనమాట. నెక్స్ట్ వన్ సామూహిక విశ్లేషణ అంటే గ్రూప్ ప్రాసెసింగ్. అంటే విద్యార్థులు తమ సమూహంలో అంటే తమ గ్రూప్ లో ఎంతవరకు నేర్చుకున్నారో తెలుసుకొని వ్యక్తిగత ప్రయోజనం పొందుతారు. నెక్స్ట్ వన్ సాంఘిక ప్రక్రియ అంటే సోషల్ స్కిల్, నాయకత్వము, నిర్ణయము, నమ్మకము, స్నేహభావము, భావ ప్రచారము, సంఘర్షణ నిర్వహణ నైపుణ్యాలు మొదలైన నైపుణ్యాలు అభివృద్ధి చెందుతాయి ఈ సాంఘిక ప్రక్రియలో. తర్వాత భాగస్వామ్య నైపుణ్యాలు. భాగస్వామ్య నైపుణ్యాలు అంటే కొలాబరేటివ్ స్కిల్స్. విద్యార్థులు పాఠ్య విషయాలు మాత్రమే అభ్యసిస్తారు. అంటే పరస్పర వ్యక్తిగత నైపుణ్యాలు, జట్టులో పనిచేసే సామర్థ్యము, సమూహంలో భావ వ్యక్తీకరణ, నాయకత్వము, సంఘర్షణ నిర్వహణ తదితర సాంఘిక నైపుణ్యాలను కూడా పొందుతారనమాట. ఇవి ఈ 6 అంశాలు.
సహకార అభ్యసనంలోని. ఇంకైతే సహకార అభ్యసనం యొక్క లక్షణాలు ఎలాగుంటాయి? ఈ సహకార అభ్యసనంలో విద్యార్థులు చురుగ్గా ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఉపాధ్యాయులే అభ్యసకులు అవుతారు, విద్యార్థులే బోధిస్తారనమాట. విద్యార్థుల మధ్య ఉన్న వైవిధ్యానికి ప్రాధాన్యం ఉంటుంది ఈ సహకార అభ్యసనంలో. ఇది ఒక ముఖ్య లక్షణము. అదే విధంగా వ్యక్తిగత సామర్థ్యాలకు విలువ ఉంటుంది. సమూహంలో ప్రతి వ్యక్తికి ప్రాధాన్యత అన్నది ఉంటుంది. వ్యక్తులు తమ పూర్వ జ్ఞానాన్ని, నైపుణ్యాలను అందరితో పంచుకుంటారు. ఇవి సహకార అభ్యసనం యొక్క లక్షణాలు. ఇంకా ప్రయోజనాలు ఏంటి అని అంటే విద్యార్థుల మధ్య ఉండే అనవసర స్పర్ధను అంటే మనస్పర్ధలను తగ్గిస్తుంది. విద్యార్థులు తమ జ్ఞానాన్ని ఇతర విద్యార్థులతో పంచుకొని పెంచుకుంటారు జ్ఞానాన్ని. వ్యక్తిగత సమాధానాలు, కనుక్కోలేని ప్రశ్నలు, సాధించలేని సమస్యలు సామూహిక సన్నివేశంలో లభిస్తాయి. పరస్పర వైయక్తిక భాగస్వామ్య నైపుణ్యాలు పెంపొందుతాయి. ఈ విధానం ద్వారా విద్యార్థుల్లో ఉన్న వైవిధ్య అభ్యసన శైలులను ఒక తాటిపైకి తీసుకొని రావచ్చునమాట. ఇవి సహకార అభ్యసన యొక్క ప్రయోజనాలు. మరి పరిమితులు ఏంటి? సహకార అభ్యసన యొక్క పరిమితులు ఏంటి అని అంటే విద్యార్థులు తమ వ్యక్తిగత అభ్యసనే కాకుండా విద్యార్థుల సామూహిక లక్ష్యాలను సాధించే బాధ్యతలను పెంచినట్టు అవుతుందన్నమాట. వెనుకబడిన విద్యార్థులు స్తబ్దుగా ఉంటే తెలివైన వారు ముందుకెళ్ళిపోతూ ఉంటారు. ముందుకెళ్ళిపోతూ తెలివి అంటే వెనుకబడిన స్తబ్దుగా ఉండే వాళ్ళ మీద అజమాయిషీ చేసినట్టుగా ఉంటుందన్నమాట. ఇంట్రోవర్ట్స్ ఉంటారు కదా, వాళ్ళు ఈ అభ్యసనం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే ఎవరితో మాట్లాడరు. ఇంట్రోవర్ట్స్ అంటే తెలుగులోని అంతర్వర్తనలో అంటే ఎవరితోనే కలవరు, వాళ్ళు వాళ్ళే ఎక్కువ మాట్లాడరు, వాళ్ళే ఇంట్రోవర్ట్స్ అని అంటారు. వాళ్ళు ఈ సహకార అభ్యసనం వల్ల ఇబ్బంది పడతారు. ఇది సహకార అభ్యసనం అంటే ఏంటి, ఎవరు సహకార అభ్యసనంలో ఏ ఏ శాస్త్రవేత్తలు ఈ 6 అంశాలను ప్రతిపాదించారు, సహకార అభ్యసన లక్షణాలు, పరిమితులు, ప్రయోజనాలు ఏంటన్నది ఈ క్లాస్ లో చెప్పాను. ఇది బీఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఇంపార్టెంట్ సబ్జెక్ట్, చైల్డ్ డెవలప్మెంట్ లోని ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ప్లేలిస్ట్ కానీ చూస్తే సబ్జెక్ట్ వారి టాపిక్స్ కూడా ఉంటాయండి. Okay, thank you.